శిక్షణ శిబిరానికి ఇది నిజామాబాద్ జిల్లా కబడ్డీ సంఘం యొక్క సౌజన్యంతో ముప్కాల్ స్పోర్ట్స్ అకాడమీ ద్వారా ఈ శిక్షణ శిబిరం నిర్వహించడం జరుగుతుంది. దీనికి ఎందరో మహానుభావులు, దాతలు, ఇటు రాజకీయ నాయకులు, ఇటు అధికారులు, తర్వాత సీనియర్ జాతీయ క్రీడాకారులు, క్రీడా అభిమానులు సందర్శించి క్రీడాకారులకు ఆశీస్సులు ఇచ్చి వెళ్ళడం జరిగింది. ఆ భాగంలోనే మన గంగాధర్ మీద ఉన్నటువంటి అభిమానం, స్వతహాగా ఒక క్రీడాకారుడైనటువంటి ఒక 84లో గోల్డ్ మెడలిస్ట్, తర్వాత ఇప్పుడు మన హైదరాబాద్ తెలంగాణ కబడ్డీ సంఘానికి రెఫరీ బోర్డులోనే టెక్నికల్గా ఒక సెలక్షన్ కమిటీలో ఉన్నతమైనటువంటి స్థానం సంపాదిస్తూ ఎంతోమంది జాతీయ క్రీడాకారుల చేతుల మీద సెలక్షన్ చేయడం జరిగింది. మళ్ళా ముప్కాల్ గ్రామం మీద ఉన్న అభిమానం కొద్దీ, గంగాధర్ మీద ఉన్న ప్రేమ కొద్దీ, స్వతహాగా క్రీడాకారుడు కాబట్టి క్రీడాకారుల అభిమానం వారు ఎంత ఇలా జాబ్ ఉన్నప్పటికీ జాబ్ను వదిలేసి వారు ముఖ్య అతిథిగా ఈరోజు మన ముప్కాల్ గ్రామానికి, మన ఇండోర్ స్టేడియం సందర్శించడం జరిగింది. వారే చంద్రమోహన్ గౌడ్, జాతీయ గోల్డ్ మెడలిస్ట్ క్రీడాకారులు, కబడ్డీ క్రీడాకారులు. వారిని ఫస్ట్ మన సభ మీద పిలిచి సన్మానం చేసుకున్న తర్వాత ఈ కార్యక్రమం జరుగుతుంది. సింపుల్గా ఉంటుంది.
మా ఈ మారుమూల గ్రామంలో ఒక ఎక్కడో కార్పొరేట్ హైదరాబాద్లో ఉండే హాస్పిటల్ని ఇక్కడ మాకు దగ్గర అందుబాటులో ఎప్పుడో దాదాపుగా మేము చిన్న ఉన్నప్పటి నుంచి ఇక్కడికి వచ్చి ఎంతో వేల లక్షల మందికి వైద్యాన్ని అందించి, ఒక పాము కుడితే సార్ దగ్గర పోతేనే మనం సేవ చేస్తామని ఒక నాలుగైదు జిల్లాల నుంచి ఇక్కడికి వచ్చి అయ్యా చెప్పిందంటే మనం బతికినట్టు అని ఫస్ట్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకొక హాస్పిటల్ పోవటం.
కూర్చో.
అలా మంచి మనసు ఉండి క్రీడలు కూడా మేము ఆడుతున్నప్పుడు, కబడ్డీ ఆడుతున్నప్పుడు వారు మా మ్యాచ్ చాలా చూడటం జరిగింది. హై స్కూల్ చదువుకునేటప్పుడు వారితో మేము దిగిన ఫోటోలు కూడా మా ఇళ్ళల్లో ఉన్నాయి. వారు మాకు ఆశీస్సులు అందించారు. ఇప్పుడు మేము ఆడించిన పిల్లలకు కూడా ఆశీస్సులు అందిస్తూ ఎంత బిజీ షెడ్యూల్ పేషెంట్లు కూడా వదిలేసి మా క్రీడాకారుల మీద అభిమానం కొద్దిగా చేసినటువంటి మా డాక్టర్ ఉమామహేశ్వర రెడ్డి గారిని లాంటి వారు వాళ్ళు వెన్నంటి ఈరోజు నిజామాబాద్ జిల్లా కబడ్డీ 1998లో సంగారెడ్డి హాస్టల్లో చాలా ఎంకరేజ్మెంట్ చేస్తే ఇవాళ ఈ కోరిక పుట్టి నిజామాబాద్ జిల్లాకి సెక్రటరీ అయ్యిండు.
90 నుంచి, 90, 1990 నుంచి.
వారిని కూడా సర్వసాధారణంగా మా క్రీడాకారులకు అందిస్తున్న మన chairman retired teacher Anjaiah sir గారిని కూడా
సార్.
అయితే ఈ సన్మానంతో పాటు తర్వాత స్టేడియంకి 2 లక్షల రూపాయలు కూడా వారు ముందటికత్తే వల్ల ఇలాంటి వాళ్ళు దాదాపు అందరూ కలిసి మంచుకోవాలా దాదాపుగా 20, 26, 27 లక్షల దాకా అవుతుంది. ఖర్చులు కూడా వీళ్ళందరూ భరించి ఈ స్టేడియం కావటానికి కారకులు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ
అందరితో
ఇచ్చేసినటువంటి మా జెడ్పీటీసీ అన్నగారు సతగా వాళ్ళు కబడ్డీ క్రీడాకారులు, ఇప్పుడు వాళ్ళు రాజకీయంలో చాలా ప్రాముఖ్యంగా ఉన్నారు. ఎంపీపీ చేసారు, ఇప్పుడు జెడ్పీటీసీగా ఉన్నారు వారు. తర్వాత మాకు ఇక్కడ.
శుభాభివందనాలు. మీ లైఫ్లో ఇంకా ఇంకా మంచి స్పోర్ట్స్మెన్ స్పిరిట్తోని ఇంకా మంచి టోర్నమెంట్లు పాల్గొని మంచిగా లైఫ్లో మంచిగా సెటిల్ కావాలని ఆకాంక్షిస్తూ మీ అందరికీ ఆల్ the best.
సౌజన్యంతో, అంటే మేమే డిస్ట్రిక్ట్ సెక్రటరీగా, యాజ్ ఏ సెక్రటరీగా మరియు మన అధ్యక్షుల వారైనటువంటి మన ఆంధ్ర లింగయ్య గారి సహకారంతో ఎప్పుడు సూచన సారు సూచనలతో మనం పాటిస్తూ ముందుకెళ్తున్నాం. అదేవిధంగా ఈ క్యాంపులు కూడా సారు పర్మిషన్ చేయడం మూలంగా మనం ముందుకొచ్చి ఈ 10 రోజుల coaching camp summer sub junior, junior నిర్వహించుకోవడం జరిగింది. అందులో మీరు యాక్టివ్గా పాల్గొన్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే సమ్మర్లో అందరూ ఇంటికాడ పిల్లలు ఆడుకోవడానికి ఎక్కడెక్కడ వెళ్ళిపోతున్న సందర్భంలో కూడా మేము ఆడతామన్నా, కబడ్డీ నేర్చుకుంటామన్నా, మీ కోచింగ్ అవసరమని మీరు ముందుకు రావడం, మీ సార్ అయినటువంటి రాజు సార్ కూడా మా అసోసియేషన్ తరఫున ధన్యవాదాలు. ఎందుకంటే 10 డేస్ చాలా హార్డ్ వర్క్ చేసిండు. మీరు సిచ్యువేషన్ చూస్తే వచ్చినప్పటికి ఇప్పటికి చాలా ఇంప్రూవ్మెంట్ అయిందన్న. ఎందుకంటే మీరు ఆడుతున్న తీరు బట్టి క్షణాల్లో గుర్తుపట్టే అన్న మన చంద్రన్న. ఎందుకంటే నేషనల్ గోల్డ్ మెడలిస్ట్, మీరు డిస్ట్రిక్ట్ టీంలో ఛాయిస్ కొరకే ఇంత కష్టపడాల్సి వస్తుంది కదా. నేషనల్ స్టేటే కాకుండా నేషనల్ గోల్డ్ మెడలిస్ట్ అంటే ఎంత హార్డ్ వర్క్ చేస్తారు మీరు. అన్న.
ఎంత సింపుల్గా కనబడుతుంది కానీ ఎన్ని ఏళ్ళ శ్రమ, ఎంత కష్టపడి, ఎంత గ్రౌండ్కి అటాచ్మెంట్ ఉంటే తప్ప అది సాధ్యం కాదు. మనం ఓన్లీ డిస్ట్రిక్ట్ కొరకే ఎంతో ఆలోచిస్తున్నాం. అట్లాంటి వాళ్ళు నేషనల్ గురించి ఆలోచించి నేషనల్ కూడా గోల్డ్ మెడల్ కొట్టి సాధించి మన రాష్ట్రానికి పేరు తెచ్చిన ఘనత మన చంద్రన్న గారు. అన్నగారు మన దగ్గరికి రావడం చాలా అదృష్టం. ఎందుకంటే మనం ఎక్కడో చూస్తాం స్టేట్ లెవెల్, అన్న కొందరే చూస్తుంటారు అన్నాడు. అన్న మనం చెప్పగానే చూస్తా, గంగా మీ ఇండోర్ స్టేడియం అంటున్నావు, పిల్లలు అంటున్నావు, ఏదో తయారు చేస్తున్నా అంటున్నావు, నా సపోర్ట్ ఖచ్చితంగా ఉంటుంది. యాజ్ ఏ కబడ్డీ ప్లేయర్ని కదా, మీకు సపోర్ట్ చేయడం. సార్ దగ్గరే 100 మంది పిల్లలు ప్రాక్టీస్ చేస్తున్నారు. అయినా మన దగ్గరికి వచ్చిందంటే మనల్ని ఎంకరేజ్ చేయడానికి కొరకు, మీతో పాటు నన్ను కూడా ఎంకరేజ్ చేస్తూ మిమ్మల్ని కూడా ఎంకరేజ్ చేయడానికి వచ్చిండు. కంపల్సరీ మీ పర్ఫార్మెన్స్ చూసి ఖచ్చితంగా మీరు నేషనల్ సార్ దృష్టిలో పడే విధంగా మీరు ఫ్యూచర్లో ప్రాక్టీస్ చేసి నేషనల్ ఆడతారని అన్న దగ్గర మీరు శిష్యరికం అంటే కబడ్డీ నేర్చుకుంటే మీకు చాలా ఇంప్రూవ్మెంట్ చూస్తారు. మా దగ్గర తక్కువ, వాళ్ళ కాంపిటీషన్, వాళ్ళు చెప్పే ఫిట్నెస్ చాలా ఎక్కువ. మేము దూరం నుంచి చూసాం, మా అన్న ఆడంగా చూస్తే ఎంత ఫిట్ ఉన్నాడు, మా నాకంటే చిన్న అన్నట్టు కనబడుతుంది. అంత ఫిట్ ఉన్నాడు అంటే చాలా hard work, exercise, movement. Dead line కాడికి వెళ్ళి తీసుకుపోతుండే రైడర్. నేను చూసిన కొన్ని సందర్భాలు డెడ్ లైన్ కూడా భయపడుతుంటుంది, అట్లా మూమెంట్ చేస్తుండే జిగ్ జాగ్. అట్లాంటి స్కిల్స్ మీరు నేషనల్లో చూపెడతారు. మీరు ఆ స్థాయికి వాళ్ళని కోరుకుంటున్నాం. మా ఊరికి వచ్చినందుకు, మా పిల్లలకు మీ దర్శనమైనందుకు చాలా సంతోషం అన్న.
మండల కేంద్రంలో శిక్షణా శిబిరానికి ముగింపు కార్యక్రమానికి వచ్చేసినటువంటి పెద్దలు, ముఖ్య అతిథులు, మాకన్నా సీనియర్ క్రీడాకారుడు చంద్రమోహన్ ఎలియాస్ చందన్న, నాకు చందనగానే పరిచయం హైదరాబాద్లో. ఇంకొక అతిథి మా అన్న ఎల్లన్న, గంగాధర్కు వెన్నంటూ ఉండి చాలాసార్లు చెప్పడం జరిగింది. గంగాధర్ మీకు ఎట్లా సొంత డబ్బులు పెట్టి కష్టపడి టైం ఇచ్చి ప్రోత్సహించిండో ఆనాడు ఆ అన్నలు కూడా ప్రోత్సహించారు, ఈనాటికి కూడా ప్రోత్సహిస్తున్నారట. అది గొప్ప విషయం. ఇందాక చందన చెప్పిండు నాకు, ఇప్పటికీ అన్న 100 మంది వస్తుంది మార్నింగ్ ఈవినింగ్, 3 గ్రౌండ్లు ఉన్నాయంటుండ్రు. వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్. ఎందుకంటే నేను ఒక కబడ్డీ క్రీడాకారుగా కంపల్సరీ నేను వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. నేను రాజ్ కుమార్, గంగాధర్, మీ ముప్కాల్ ఎంపీటీసీ వద్దనసరెడ్డి అన్న, జెడ్పీటీసీ గారు, మీ అందరూ సారు ఎంత అంటే వీళ్ళంతా కబడ్డీకి ఇష్టపడి లవర్స్ అంతే. కబడ్డీ మీద ప్రేమతో ఇచ్చిన వాళ్ళు, వాళ్ళకి ఏం రాదు. మీరు ఎక్కడి నుంచో వచ్చి మీరు నేర్చుకుంది మన తపనతో మీ అందరి కోసం వీళ్ళందరూ సహకరించారు. ఆ మేడం జాబ్ సంపాదించారు. మీరు కూడా భవిష్యత్తులో మంచి ప్రాక్టీస్ చేసుకొని సెలక్షన్లో అన్న ఉంటాడు, మంచి పర్ఫార్మెన్స్ చూపించి సెలక్షన్ అయ్యి డిపార్ట్మెంట్లో ఇక్కడ ముప్కాల్ ఎస్ఐ పిల్లలు, ఇద్దరు కానిస్టేబుల్, సుబ్బారు పిల్లలు అందరు ఇంప్లిమెంట్ అవుతారు. కాబట్టి మీరు కూడా మంచి ప్రాక్టీస్ చేసి క్రమశిక్షణతో ఉండి మీరు గేమ్ని మంచి ఇంప్రూవ్ చేసుకోండి. మీకు ఏదైనా లైఫ్ వస్తుంది. ఏదున్నా గంగాధర్ మేమందరం ఉంటాం, అన్న దగ్గరికి పోదాం. సెలక్షన్లో కానీ ఆ సర్టిఫికేట్ ఉపయోగపడుతుంది. మీరు భవిష్యత్తులో మంచిగా ఎదిగి మంచి పేరు తెచ్చి ఈ ముప్కాల గ్రామానికి పేరు తీసుకురావాలని కోరుకుంటున్నా. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరుగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
సెక్రటరీ తర్వాత ఇక్కడ ఉన్న పెద్దలందరికీ నమస్కారం. నాకు స్పీచ్లు రావు, ఆట అంటే ఆట వస్తుంది, ఆట అంటే స్పీచ్లు రావు. నేను ఏంటంటే పిల్లలకు చెప్పాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన దగ్గర డిసిప్లిన్ ఉండాలి. ప్రాక్టీస్ అంటే గ్రౌండ్ టైం అంటే టైం మెయింటైన్ చేయాలి. 4 అంటే అర్ధగంట ముందు ఉండాలి గ్రౌండ్లో. వాడు ప్లేయర్ అయితే ఉరికొచ్చి ఉరికొచ్చి చేయడం కాదు, టైం ఇవ్వాలి. అట్లా మనం ప్లేయర్ కావాలంటే టైం ఇవ్వాలి. వర్షం పడుతుంది ఇంట్లో కూర్చోవద్దు, పడ్డా కూడా నేను గ్రౌండ్ పోతున్నాను, గ్రౌండ్ రావాలి. వాడు ప్లేయర్ అయితే ఏ వర్షం పడుతుందని పండుకొని లేచుడు అట్లా అది కాదు. ఆ యొక్క ఏముంటే పోయేటప్పుడే కష్టపడాలి, ఇష్టంతో కష్టపడాలి. ఎవరో పంపించరు చేస్తున్నాను కాదు, మన స్వతహా కష్టం కూడా నేర్చుకోండి. Okay, all the best.